అబ్బా! గోంగూర పప్పు అండి. మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అనమాట. చూస్తున్నారు కదా, అల్లు అర్జున్ అంటాడు కదా ఆ దేశముదురులో, చూడగా చూడగా నా కళ్ళు బ్రైట్ అయిపోతున్నాయి మామా, నా కళ్ళతో చూడు మీకు తెలుస్తుందని. అలా నేను ఇక్కడుండి చూస్తుంటే స్మెల్ అయితే సూపర్ స్మెల్ అనమాట. రుచి అయితే అదిరిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మన లిటిల్ గార్డెన్లో గోంగూర హార్వెస్ట్ చేసి పప్పు వండామన్నమాట. ఎక్కడ మిస్ కాకుండా చూడండి ఈ వీడియో మొత్తం. రండి. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు మన లిటిల్ గార్డెన్లో గోంగూర హార్వెస్ట్ చేశానండి. అలాగే ఒక మందార పువ్వు అయితే వచ్చింది. మొన్న రీసెంట్గా వారం క్రితం నాటాను కదా మందార కొమ్మలు, దానికైతే ఒక పువ్వు వచ్చింది చక్కగా. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా హార్వెస్ట్ చేసుకొని కిందకు వచ్చానమాట. ఇదిగోండి మందార పువ్వు ఎంత చక్కగా పెద్దగా వచ్చింది చూసారా, చక్కగా. అలాగే మన గోంగూర అయితే లిటిల్ గార్డెన్లో ఇదిగోండి మన ఇంట్లోకి చక్కగా పప్పులోకి సరిపడా వచ్చిందనమాట. ఈరోజు ఎందుకో గోంగూర పప్పు తినాలి అనిపించింది. చక్కగా మన గార్డెన్లో ఉంది కదా ఎలాగూ అని చెప్పి నేను ఇలా హార్వెస్ట్ చేసుకొని అయితే వచ్చేసానమాట కిందకి. మరి హార్వెస్ట్ చేసుకుంటూ మనం మాట్లాడుకుందామా? వచ్చేయండి వీడియోలోకి. Welcome to BujjiBujji Vlogs. ఇదిగోండి మన లిటిల్ గార్డెన్లో గోంగూర మొక్కలు అనమాట. ఇవన్నీ చూసారా, ఒక 4-5 కుండీల్లో అలా వేశాను. అన్నీ అంటే అన్నీ వేయగా కొన్ని అయితే మిగిలినాయి అనమాట, కొన్ని ఎండిపోయాయండి. నేను మార్కెట్ నుంచి ఒకరోజు గోంగూర తెచ్చాను. అది తీసుకొచ్చి వేర్లతో ఉన్నాయి చక్కగా. అందుకని చెప్పి నేను గోంగూర అవి ఎందుకు వేస్ట్ చేయటం అని చెప్పి నాటే చూద్దాం కదా వస్తాయేమోనని. గోంగూర భలే ఉందండి, అది నాటుకూర రైతుల దగ్గర కొనుక్కొచ్చాను అనమాట మార్కెట్లోకి వెళ్ళి. అందుకని బాగుంది కదా అని చెప్పి నాటాను. ఇలా ఎన్ని వచ్చాయంటే చెట్లు మొత్తం ఒక 10-15 దాకా వచ్చాయన్నమాట. నేను దాదాపు ఒక 50 మొక్కల దాకా నాటాను. కానీ కొన్ని అయితే చనిపోయాయండి. కొన్ని అయితే చక్కగా ఈ వర్షాలకు చిగురు వచ్చి ఎంత గోంగూర వచ్చిందంటే ఈరోజు ప్లేట్ నిండా వచ్చిందనమాట. చక్కగా మనం హార్వెస్ట్ చేసుకుంటూ హ్యాపీగా మాట్లాడేసుకుందాం. మరి మీరు వీడియో చూస్తూ ఉండండి, నా మాటలు వింటూ ఉండండి. చక్కగా ఉపయోగపడే మాటలు అయితే నేను చెప్తానండి. ఎందుకంటే మన హెయిర్ గురించి అయినా, లిటిల్ గార్డెన్ గురించి అయినా, ఇలా మన లేడీస్కి ఉపయోగపడే మాటలన్నీ నేను చెప్తూ ఉంటాను అనమాట. టెంపుల్స్ గురించి ఇలా చాలా చాలా విషయాలు మీరు వింటూ ఉండండి చక్కగా. నేనైతే హార్వెస్ట్ చేస్తూ మీకు మాటలు చెప్తూ ఉంటానన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చిందంటే, మన ఆర్గానిక్ ఎప్పుడైనా సరే తింటే ఆరోగ్యానికి మంచిది కదా. వీలైనంత వరకు ఇలా ఉన్న ప్లేస్లోనే పండించుకోవడానికి చూడాలి మనం ఎప్పుడైనా సరే. నేనైతే ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు మనకి ఎంత ప్లేస్లో ఎంత ఎండ వస్తుంది, గాలి ఎండ అవన్నీ దాన్ని చూసుకొని ఆ మొక్కలే నాటుకోవాలండి, అప్పుడే బతుకుతాయి అన్నమాట. నేనైతే పాతింటి దగ్గర కూడా అలానే చేసేదాన్ని. అక్కడ గోంగూర అవన్నీ పండేవి కాదు, ఎందుకంటే అంత ఎండ రాదు కదా అక్కడ. చిన్న బాల్కనీలు ఉండేవి అపార్ట్మెంట్లో. అందుకని చెప్పి నేను పుదీనా, ఇది ఉంటుంది కదా పొనగంటి, అలాంటివి అయితే వేసేదాన్ని. క్రోటన్స్ ఎక్కువ వేసాను. పువ్వులు, టమాటాలు కూడా వచ్చాయండి. మన పాత వీడియోలో చూడండి వెళ్ళి. అంత చిన్న బాల్కనీలో కూడా చక్కగా టమాటాలు, పచ్చిమిర్చి అవి కూడా వచ్చాయన్నమాట. పండు మిర్చి, చిన్న చిన్ని పండు మిర్చి భలే ఉండేవి అవైతే. అంటే కొన్ని ఏవైతే పండేవో అలా నేను పండిస్తూ ఉండేదాన్ని అక్కడ కూడాను. ఇక్కడైతే చక్కగా పైన మనకి బోల్డ్ ప్లేస్, కానీ కుండీలు అయితే కొన్ని పెట్టానన్నమాట వాళ్ళ పర్మిషన్ తోటి. మన రెంటిల్లు కదా ఇది. అలా చూడండి ఎంత బాగా వచ్చిందో గోంగూర కదా. మార్కెట్లో తెచ్చిన కొమ్మలు పెట్టిన, కొమ్మలు కాదు వేర్లతో ఉందన్నమాట. అలా ఎంత బాగా వచ్చాయో చూడండి వర్షాలకి. రాత్రి అంతా వర్షమేనండి హైదరాబాద్లో. 3 రోజుల నుంచి నాన్ స్టాప్గా వర్షం అనమాట. వర్షం కురుస్తుంటే నాకు ఈ మధ్య భలే సంతోషంగా ఉంది, ఎందుకంటే బిల్డింగ్ పైన చెట్లు ఉన్నాయి కదా, అందుకని అనమాట. భలే హ్యాపీగా అనిపిస్తుంది. అవి బతికి చక్కగా ఇలా అయితే మనకి గ్రీనరీగా ఎంత బాగుంటాయో చూడండి. అసలు పైకి వెళ్ళగానే చక్కగా బిల్డింగ్ అంతా నీట్గా కడుక్కున్నట్లు ఎంత బాగుందంటే అసలు ఆ గ్రీనరీ కానీ, మన చెట్లు పచ్చగా వచ్చి లిటిల్ గార్డెన్ మొన్నే కదా హార్వెస్ట్ చేసాము అన్నీ. పొనగంటి ఆకు అదంతా మళ్ళీ స్ప్రింగ్ ఆనియన్స్ అవన్నీ మళ్ళీ వచ్చాయండి. గోంగూర అయితే ఇలా వచ్చింది. నేను నాటిన తర్వాత ఫస్ట్ టైం అనమాట. మన ఇంట్లోకి నేనే ఈరోజు గోంగూర పప్పు తినాలనిపించింది. నాకు చాలా ఇష్టం అండి గోంగూర అంటే. గోంగూర పులుసు కూర కానీ గోంగూర పప్పు కానీ చాలా మంచిదనమాట. ఐరన్ ఉంటుంది దాంట్లో, అప్పుడప్పుడు తినాలి. నాకు ఇష్టం కాబట్టి, అలవాటు చిన్నప్పటి నుంచి కాబట్టి నేను ఈరోజైతే మన గార్డెన్లో హార్వెస్ట్ చేసుకొని గోంగూర పప్పు వండుకోవాలనిపించింది. ఇలా హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది కదా. కొంచెం నోట్లో పెట్టుకొని చూసాను, పుల్లగా ఉందండి. చాలా బాగుంది అసలు గోంగూర అయితే. నాకు ఈరోజు గోంగూర కోస్తుంటే నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చాయండి. అది ఎలా అంటే, మాది పెద్ద ఇల్లు అనమాట, పెంకుటిల్లు. నేను చిన్నప్పుడే మా పెద్దవారు చెప్పేవారనమాట, 70 సంవత్సరాలు అయిందట అప్పటికే ఆ ఇల్లు కట్టి. ఇప్పుడుంటే చాలా వందేళ్ళు అయితే దాటిపోయి ఉండొచ్చేమో. ఇప్పుడు లేదండి, ఆ ఇల్లు తీసేశారు. బయట కూడా పెద్ద ప్లేస్ ఉండేదనమాట మాకు. ఇంకా ప్రహరీ గోడ పెద్దది, అంటే ఒక లోగిలి ఉంటుంది కదా, ఏమంటారు దాన్ని, మండవా లోగిలి ఉంటుంది కదా, అలా అయితే మాది పెద్దదనమాట. ఎంత బాగుండేదంటే నిజంగా అసలు ఆ ఇల్లు గుర్తొస్తే నాకు చాలా ఇష్టం అండి మా ఇల్లు అంటే. ఇలా చక్కగా లిటిల్ గార్డెన్ చూస్తూ ఉదయాన్నే పైకి టీ తీసుకొని వెళ్తానండి పైకి. రోజు ప్రశాంతంగా లిటిల్ గార్డెన్ అంతా చూసుకొని చక్కగా ఏదన్నా చిన్న చిన్న పనులుంటే చేసేసుకుంటాను. చూసారా కుంకుమ మందారం మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి అన్నమాట. ఎంత బాగా వచ్చిందో చూడండి మళ్ళీ మొగ్గలు ఇవి. అసలు కుంకుమ మందారం చూసారా ఎంత గుబురుగా చక్కగా వచ్చిందంటే, ఇదిగోండి ఇక్కడ ఇంకొక కుంకుమ మందారం ఉందన్నమాట. ఇలా గార్డెన్ మొత్తం చూస్తూ ఉన్నాం అనమాట ఒకసారి. ఇదేమో బచ్చల కూర, అవి ఇదేంటి విత్తనాలు వస్తాయి కదా, అవైతే నేను తీసుకెళ్ళి మళ్ళీ ఆ కుండీలోనే వేస్తానమాట. ఎందుకంటే మళ్ళీ చెట్లు వస్తాయండి, తర్వాత మొక్కలు వస్తాయి అన్నమాట. దాన్ని మళ్ళీ తీగగా అల్లి ఇచ్చేయచ్చు, బాగుంటుంది అలా. అవి రాలి పడిపోయి మళ్ళీ వస్తాయి. మనం కూడా ఇలా చేస్తే అదిగోండి నేనైతే వెళ్ళినప్పుడల్లా పైకి అలా వేస్తూ ఉంటాను అనమాట. వచ్చిన మొక్కలన్నీ విత్తనాలన్నీ అలా చేస్తూ ఉంటానన్నమాట. ఇలా మనకు సందడే సందడి. ఇంక చూస్తున్నారు కదా, అప్పుడప్పుడు ట్రైన్స్ వస్తూ పోతూ సందడి చేస్తూ ఉంటాయి అనమాట. చూసారా స్ప్రింగ్ ఆనియన్స్ అయితే ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడైతే నేను కొన్ని మన పప్పులోకి అయితే కొన్ని తీస్తున్నాను అనమాట. ఉల్లిపాయ ప్లేస్లో ఇది కూడా వాడచ్చు, చాలా మంచిదండి ఆరోగ్యానికి, చలవ అనమాట. ఇలా నేను ప్రతి దాంట్లో వేస్తాను, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇది అలవాటు అయితే మనం మళ్ళీ మర్చిపోలేమన్నమాట. ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. నేను మా ఇంటి కథ చెప్తూ ఆపేస్తాను కదా మధ్యలో, మళ్ళీ చెప్తానండి మీకు తప్పకుండా. మా ఇంటి గురించి చెప్తూ మధ్యలో ఆపేశాను కదండి, ఎందుకంటే ఏ ఆడపిల్లకైనా పుట్టిల్లు గుర్తొస్తే ఎమోషనల్ అయిపోతాం కదా, అందుకని మధ్యలో ఆపేశాను అనమాట. ఇప్పుడు నేను లిటిల్ గార్డెన్ చేస్తున్నాను కదండి, ఇది ఇప్పటి ఇష్టం కాదండి నాది, నా చిన్నప్పటి ఇష్టం అనమాట. మా ఇంట్లో పెద్ద స్థలం ఉండేదని చెప్పాను కదా నేను. అలా మాకు బోల్డు మందారం చెట్లు, పెద్ద పెద్ద చెట్లు అనమాట. ఎందుకంటే నేలలో వేసినవి పెద్దగా మానులు అయిపోతాయి కదా. అలా మాకు రోజుకి 100-200 పువ్వులు అలా వచ్చాయన్నమాట. గుడికి కూడా ఇచ్చేవాళ్ళం అనమాట మేము అప్పుడు, అంత బాగా వచ్చాయి. అలాగే పొట్లకాయ చెట్లు, ఇంకా మళ్ళీ చిక్కుడుకాయలు, మళ్ళీ కాకరకాయలు, బీరకాయలు, ఇలా చాలా కూరగాయలు వేసేవాళ్ళం. ఇంకా గోంగూర, ఇప్పుడు గోంగూర విషయం కదా వచ్చి గుర్తొచ్చి మనం ఇదంతా చెప్పుకుంటున్నాము. గోంగూర అయితేనండి, ఒక మన ఇంట్లో ఇప్పుడు మన ఇల్లు ఉంది కదా, నేను ఉండే ఇల్లు, అంత పెద్ద రూము, ఒక పెద్ద రూమ్ అంత ప్లేస్లో అయితే గోంగూర వేసాము. నేను అప్పుడు ఎంత చిన్న పిల్లని కదా, నాకు భుజాల వరకు అయితే వచ్చాయి చెట్లు, అంత పెద్ద చెట్లు అనమాట. అవి నేలలో వేసినాయి కదా, బాగా బలంగా పెరిగేవన్నమాట. ఒక్క చెట్టుకు గోంగూర కోస్తేనే ఇంత బేషన్ నిండా వచ్చాయన్నమాట. అంత గోంగూర మా ఇంటి దగ్గర వాళ్ళు, మా చుట్టాలు, మా ఇరుగు పొరుగు వాళ్ళందరూ వచ్చి మా ఇంట్లో కూరగాయలు అవన్నీ తీసుకెళ్ళేవాళ్ళు అనమాట. అందరికీ ఇచ్చేవాళ్ళం, మేము కూడా వండుకొని తినేవాళ్ళం అలా. ఎందుకంటే ఆర్గానిక్ కదా, అప్పటికప్పుడు కోయడం, అప్పటికప్పుడు వండుకొని తినడం. ఎంత టేస్ట్ ఉండేవంటే అండి నిజంగా ఇప్పుడు ఆ రుచి రాదు. మన పెద్దవాళ్ళ చేతి వంట అమృతం అండి నిజంగా. ఏం వేయకపోయినా ఉప్పు కారం పసుపు వేసి వండినా అంత ఆర్గానిక్ కూరగాయలు మన పెద్దవారి చేతి వంట అంతే, ఇంకా అమృతంలా ఉండేదన్నమాట. ఇప్పుడు ఆ రుచి లేదు, అంత ఆ కూరగాయలు లేవు, అన్నీ ఎరువులు మందులు వేసి పండిస్తున్నారు కదా. అదే మందులు వేసి పండిస్తున్నారు కదా, అప్పుడైతే ఎరువులు వేసేవాళ్ళు అనమాట, బాగుండేది.
పశువులు ఎరువులు అవన్నీ తెచ్చి వేసేవాళ్ళం నేలలో, చాలా బాగుండేది అనమాట. అవన్నీ గుర్తొచ్చాయి ఈరోజు, నాకు ఎందుకో చెప్పాలనిపించింది మీకు కూడా. బాగుంది కదా. నాకు మా ఇల్లు గుర్తొస్తే భలే ఇష్టం అండి అసలు. ఇప్పటికి కూడా నాకైతే దేవుడు వరమిస్తే, ఇప్పటికి కూడా దేవుడు ప్రత్యక్షమయ్యి నీకు ఏమి వరం కావాలమ్మా కోరుకో అంటే నేను ఏమీ కోరుకోనండి. మా ఇల్లు కావాలి, మా వాళ్ళు కావాలి అని మాత్రం కోరుకుంటా. ఎందుకంటే ఇప్పుడు లేని ఇల్లు అదంతా జరిగేది కాదనమాట. ఎందుకంటే లేని ఇల్లు రాదు, లేని వాళ్ళు రారు కదా. అవి జ్ఞాపకాలన్నీ అలా గుర్తుండిపోతూ ఉంటాయి మనకి. ఇంకొద్దులేండి, ఇక్కడ కాపేసేద్దాము, ఎమోషనల్ అయిపోతాం కదా. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి, ఇవన్నీ టర్టిల్ వైన్ అనమాట. మొన్న నాటాం కదా అవి. ఇవి వాటర్ లిల్లీస్ నాటినప్పుడు చిన్నగా ఉన్నాయి కదా చూడండి, 4-5 రోజులకి ఎంత బాగా వచ్చాయో చక్కగా. తమలపాకులు ఎంత బాగున్నాయో చూడండి. వర్షాలకేనండి పెరగటం అంటే చెట్లు చక్కగా పచ్చగా నీట్గా తొందరగా పెరుగుతాయి అన్నమాట. ఇదేమో రుద్రజడ సబ్జా గింజల చెట్టు అంటారనమాట. పుదీనా అయితే ఇటు తెచ్చిపెట్టాను, ఎండకి సరిగ్గా రావట్లేదని చెట్టు నీడకైతే తెచ్చిపెట్టాను అనమాట. మన తులసమ్మ తల్లి ఎంత చక్కగా ఉందో చూడండి, బంగారమ్మ బాగుంది కదా చక్కగా. అన్నట్లు నిన్న ఒక వీడియో పెట్టానండి నేను మందారం టీ గురించి. అది మీరు వీడియో చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. మన లేడీస్కి హెయిర్ గురించి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. చాలా ఈజీగా బాగా పెరుగుతాయి వెంట్రుకలు. కాకపోతే కొంచెం లేట్ అవుతుందన్నమాట, ఎందుకంటే న్యాచురల్గా కదా, అందుకని అనమాట నేను చెప్పాను. మీరు చూడండి తప్పకుండా. న్యాచురల్గా మెట్రో ట్రైన్ కూడా వింటారని అలా ఉంచేసానండి. ఇదిగోండి నాకు తోడు ఇంకా ఇవి కూడా పావురాళ్ళు కూడా అనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది పైకి వెళ్తే మాత్రం, అసలు మామూలుగా ఉండదండి, చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఈరోజు మన ఈ టేబుల్ రోజెస్ అవి వచ్చాయన్నమాట. నేను అవన్నీ కలెక్ట్ చేసి పెడుతూ ఉన్నాను ఒక వారం రోజుల నుంచి. అయితే ఒకరోజు నాటాలి, అవ్వట్లేదు, కుదరలేదన్నమాట ఇప్పటి వరకు. ఇన్నిసార్లు చెప్తున్నానని కాదు కానండి, మీరు మందారం టీది మన ఛానల్లోకి వెళ్ళి వీడియో మాత్రం కంపల్సరీ చూడండి. చక్కగా ఉపయోగపడుతుంది మన లేడీస్కి. చక్కగా నేను 3 ఏళ్ల నుంచి అయితే వాడుతున్నానండి. ఊడిపోయే వెంట్రుకలు ఊడిపోయినా అసలు వచ్చేవైతే బాగా ఒత్తుగా వస్తున్నాయి అన్నమాట నాకు. ఇప్పుడు నాకు 52 ఏళ్ళైనా ఎంత హెయిర్ ఉందంటే కారణం డైలీ నేను మందారం టీ అయితే తాగుతున్నానండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మందారం గురించి బోల్డ్ చిట్కాలు ఉన్నాయండి, నేను మళ్ళీ వీడియోలో కూడా చెప్తూ ఉంటానన్నమాట. హెయిర్ గురించి చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రైన్స్ ట్విన్స్ వస్తాయి చూడండి.
మా చిన్నప్పుడు మేము పిల్లలందరం కలిసి చాలా బాగా ముగ్గులు వేసేవాళ్ళం అండి. సంక్రాంతి పండుగ వచ్చినా అబ్బా ఎంత బాగుండేదంటే, ఇప్పుడు ఆ వాతావరణం లేదు, అదంతా లేదు. గుంటూరు కూడా చాలా మారిపోయిందండి అసలు. నాకైతే అవన్నీ గుర్తొస్తాయి. ఇప్పుడు చాలా ముగ్గులు మర్చిపోయాను కూడా. నేను వీలైతే మీకు ముగ్గులు కూడా వేసి చూపిస్తాను మన ఛానల్లో. నాకు ఇప్పుడు గుర్తున్నంత వరకు, వచ్చినంత వరకు. మన ఇంట్లో ముగ్గులు వీడియో కూడా ఉంది, చూడండి వెళ్ళి ఛానల్లోకి. మీతో మాట్లాడుకుంటూ చక్కగా ఇట్లా అన్నం అయితే వండేసామండి. రైస్ చక్కగా అయిపోయింది, ఉడికిపోయింది. మళ్ళీ పప్పు అయితే విన్నారు కదా అవుతూ ఉందన్నమాట. స్టవ్ మీద చక్కగా నీట్గా పప్పు వండుకుంటూ మీతో మాట్లాడుతూ ఉన్నాము. ఇదిగోండి ఇవి సగ్గుబియ్యం వడియాలు, నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇదేమో అది ఉప్పు మిరపకాయ ఉంటుంది కదా, అది ఉంటే చాలండి ఇంక పప్పులోకి ఇంకేం కావాలి అంతకన్నా చెప్పండి. అంతే కదా, సూపర్ అంతే. ఇంకా లంచ్ మనకి ఎక్కడికి వెళ్ళినా, ఏ హోటల్కి పోయినా, ఎన్ని వందలు పెట్టినా మన ఇంట్లో ఫుడ్ అయితే దొరకదు. నాకైతే ఇంట్లో ఫుడ్ అంటేనే చాలా చాలా ఇష్టం అండి. ఇట్లా ఉప్పు మిరపకాయ వేసుకొని పప్పు, గోంగూర పప్పు తింటుంటే ఉంటుంది అబ్బా, ఇంకెందుకులేండి. ఇంకా ఇలా ఉప్పు మిరపకాయ, సగ్గుబియ్యం వడియాలు, బియ్యం వడియాలు అనమాట ఇవి. అవన్నీ అయితే వేయించుకొని పెట్టుకున్నాము. ఇంకా పప్పు అయితే అయిపోయిందనమాట, పక్కన పెట్టేసాము. విజిల్ తీసేసి వెనిపేసి చక్కగా తాలింపు వేసుకోవడమే అనమాట. ఇంకా రెడీ అయిపోతుంది కదా బాబోయ్, చూస్తుంటేనే వీడియో నాకు ఆకలేస్తుంది. నేను ఈరోజు తీసిన వీడియో అండి ఇది. వంట చేసుకుంటూ హార్వెస్ట్ చేసి చక్కగా అవన్నీ ఇప్పుడు ఇంట్లోకి వచ్చి వాయిస్ ఇస్తున్నాను. చక్కగా మా పాప అయితే వంట చేస్తుంది, మధ్య మధ్యలో నేను హెల్ప్ చేస్తూ ఉన్నాను అనమాట తనకి. ఇలా చేస్తూ ఉండి ఈ స్మెల్కి ఈ వాయిస్ ఇస్తుంటే బాబోయ్ ఎప్పుడు తినాలో అన్నం అనిపిస్తుంది అనమాట. నాకైతే ఆకలేస్తుంది. ఈరోజు ఉదయాన్నే టిఫిన్ కూడా చేయలేదు. చూస్తున్నారా, అంతే గుంటూరు గోంగూర అంటే మామూలుగా ఉండదండి, ఎమ్మా టేస్ట్ ఉంటుంది, సూపర్ అంతే. ఇంకా తినేద్దామా, వచ్చేయండి. ఇదిగోండి రెడీ అయిపోయింది గుమగుమలాడే గోంగూర పప్పు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, నేనైతే భోజనం చేసేస్తాను. వండేటప్పుడు చూపించలేదే ఏంటా గోంగూర పప్పు అనుకుంటున్నారు కదా మీరు, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది వీడియో. నేనైతే గోంగూరలో ఒక టమాటో వేసాను, స్ప్రింగ్ ఆనియన్స్, మెంతిం కూర కొంచెం వేసాను, గోంగూర వేసాను, అలా కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి ఉడకబెట్టేసి ఉల్లిపాయ ఒకటి వేస్తాను అనమాట, పచ్చిమిరపకాయలు 2, ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసి ఉడకబెట్టేసి తాలింపు వేస్తే ఉంటుందండి. చెప్పటం కాదు, నేను చెప్పినట్టు మీరు ఒకసారి చేసి చూడండి, అంతే, ఇంకా మామూలుగా ఉండదన్నమాట. మరి మీరేమంటారు? నాకైతే ఆకలేస్తుందండి, నేను వెళ్తాను. ఇంకా మళ్ళీ మరొక మంచి వీడియోలో కలుద్దాం. మీరు మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ బుజ్జమ్మండి ప్రేమతో. మరొక మంచి వీడియోలో కలుద్దామా? బాయ్ అండి, thank you, see you, bye bye.